అన్న, అదే హుజురాబాద్లో రాజకీయం చేయాలన్న ఆలోచనలో మీరున్నారు, ఇంకా రాజకీయం మొదలే పెట్టలేదు అని అంటున్నారు. మిమ్మల్ని తొక్కతందుకు దిగ్గజాలు పనిచేస్తూనే లేదు.
ఇప్పుడు వాడు నన్ను టార్గెట్ చేస్తున్నట్టు అర్థం ఏంటిది? ఒకటి నేను వాడిని రీచ్ అయి ఉండాలి, లేదా వాడిని క్రాస్ అయి ఉండాలి. ఈ రెండే ఉంటాయి. నన్ను ఫెయిల్ అయ్యారు, ప్లాన్ బి ఫెయిల్ అయ్యారు, ప్లాన్ సి అంటే తెలుస్తుంది కదా, పలానా వాడు టార్గెట్ చేస్తాను. వాడు తెలిసినా కూడా ఇప్పుడు వాడిని మేము పెద్దోని చేయాలి, నేను వాడి గురించి మాట్లాడి పెద్దోని చేయను. ఏం చేస్తారు అబ్బా టార్గెట్ చేసి నువ్వు చెప్పు, ఏం చేస్తారు? నా పేరేంది? Sabbani Venkat. రేపు నేను చచ్చిపోతాను, నా పేరేంది? లేట్ Sabbani Venkat. ఏం మారింది? ఏం మారింది? మా అంటే వాళ్ళు టార్గెట్ చేసి ఏం చేస్తారు? కొంత నా మనశ్శాంతి పోతుంది, కొంత నా టైం పోతుంది, కొంత నా డబ్బు పోతుంది, అంతే కదా. నా ఫ్యామిలీ ఏం డిస్టర్బ్ కాదు.
ఇంకేం కావాలి, చాలు కదా.
నేను ఎందుకు డిస్టర్బ్ అవుతాబ్బా? నేను ఇప్పుడు నాకు ఒక లక్ష్యం ఉంటుంది, నాకు ఆశయం ఉంటుంది. ఇప్పుడు ఒక విషయం చెప్తాబ్బా, నేను ఏం చేస్తున్నా చెప్పు. నేను ఏం చేస్తున్నా ఇప్పుడు ఓ మార్కెట్ కాలిపోతే ఎవరు స్పందిస్తారు? పేదోడు వచ్చి అన్న నేను అందరికి చేస్తున్నా అని చెప్పాడు. నేను కూడా కొందరికి చేస్తలేను, కొందరికి చేస్తాను, చేసేవాడిని చేస్తాను, ఓ పేదోళ్ళకు మధ్యతరగతులకు చేస్తాను. నువ్వు ఏం ఆపుతావు? నువ్వు చేసే పని నువ్వు చేసిన తర్వాత నేను నీకు ఎందుకు అడ్డం వస్తా?